హలో అండి, ఈరోజు మనీ మోటివేషన్ విషయంలో ఏ ఏ విషయం గురించి అయితే చెప్పుకోబోతున్నామంటే, ఈ చిన్న పరిహారానికి మీకు ఈ మూడు ఇంగ్రీడియంట్స్ అయితే కావాలండి. ఒక గ్లాసులో నీళ్లు, అది మీరు చిన్నదైనా తీసుకోవచ్చు లేదా దీనికైనా పెద్దదైనా తీసుకోవచ్చు. సాల్ట్, నున్నుప్పే తీసుకోవాలి. తర్వాత పేపర్లో ఏమేమి రాయాలని చెప్తాను. ఇక్కడ మూడు చిట్టీలు పెట్టాను, ఏమేమి రాయాలని చెప్తాను. మొదటి చిట్టీలో మీ పేరు, మీ సొంత పేరు, అంటే మీ నిక్ నేమ్ అలాంటివి కాదు, సొంత పేరు రాయాలి. ఇంకో దాంట్లో మీకు ఎంత డబ్బు కావాలనేది రాయాలి. ఇంకో దాంట్లో మీ ఊరు పేరు రాసేయాలండి. ఇప్పుడు నా సొంత పేరు రాశాను నేను, ఇందులో వేశాను. తర్వాత నాకు ఎంత డబ్బు కావాలనేది రాశాను నేను, ఇందులో వేస్తున్నాను. తర్వాత మా ఊరి పేరు అయితే రాశాను, ఇందులో వేస్తున్నాను. ఇలా దాన్ని చిన్నగా చిన్నగా మడిచి దీనిలో డిప్ అయ్యేలాగా వేసేసి మీరు ఎవరు చూడని ప్లేస్లో అయితే పెట్టేసేయండి. మూడు రోజులు అలా పెట్టాలి. మూడు రోజుల తర్వాత దాన్ని ఒక షింక్లో కానీ పడేయచ్చు, లేదా ఎవరు తొక్కని జాగాలో అయితే పడేయచ్చు.